నిజమైన అందం. ఒక అందమైన తోట రంగురంగుల పువ్వులతో నిండిపోయి ఉంది. అందులో అత్యంత అందమైన పువ్వు రోజా పువ్వు ఉంది. రోజా పక్కనే సాధారణంగా కనిపించే చిన్న తులసి మొక్క కూడా ఉంది. ఒకరోజు రోజా తులసితో, నేను చాలా అందంగా సువాసనగా ఉంటాను, అందరూ నన్నే చూస్తారు, నిన్నెవరు చూస్తారు అని గర్వంగా అంది. తులసి మాత్రం నెమ్మదిగా, మనకందరికీ మనకంటూ విలువ ఉంటుంది అని శాంతంగా చెప్పింది. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడికి జలుబు దగ్గు వచ్చింది. అమ్మ తులసి ఆకులు తీసుకొని కషాయం చేసి పిల్లవాడికి ఇచ్చింది. ఆ బాబు త్వరగా కోలుకున్నాడు. అది చూసిన రోజా ఆశ్చర్యపోయింది. నిజమైన విలువ మనం చేసే మేలులోనే ఉందని అర్థమైంది. అప్పుడు రోజా వినయంగా తులసితో, నువ్వు అందరికీ మేలు చేస్తున్నావు, అదే నీ నిజమైన అందం అని క్షమాపణ చెప్పింది. చూశారుగా, బయట అందం కాదు, మనం ఇతరులకు చేసే మేలే మన నిజమైన అందం. ఈ చిన్న కథ మీకు నచ్చి ఉంటే please like, share, comment and subscribe.